Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. బంగారం వజ్రాల ఆభరణాలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు? అలాగే ముత్యాల పగడాల హారాలు అంటే ఎవరికి నచ్చదండి? అలాంటి అద్భుతమైన అఖండమైన కలెక్షన్స్తో ఎగ్జిబిషన్ కమ్ సేల్ పెట్టారండి best jewellery designer Vega Sri. Kakinada Halcon టైమ్స్లో Vegasri gold and diamond ornaments exhibition cum sale నిర్వహిస్తున్నారు. కాకినాడలో నిన్న ఈరోజు రెండు రోజులే అండి. అలాగే రాజమండ్రిలో మొన్న రాజమండ్రిలో ఆగస్టు పద్నాలుగు పదిహేను తారీఖుల్లో రాజమండ్రి షెల్టాన్లో నిర్వహించారు. మేము అక్కడికి మామూలుగా చూసి వచ్చేద్దామని వెళ్ళాము. అనుకోకుండా కస్టమర్స్కి అక్కడ చాలా గ్రాండ్ welcome ఉందండి. అక్కడ చూస్తే మీకు హోటల్ కూడా చూపిస్తాను. హోటల్ షెల్టాన్లో పెట్టారు కదండి, సో హోటల్ మొత్తం కూడా మీకు వీడియోలో చూపిస్తాను. కానీ మీరు మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మాత్రం చూడండి. చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయండి. ఇప్- అప్పుడే ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ జరిగాయేమో, మొత్తం ఎక్కడ చూసినా ఇండియన్ ఫ్లాగ్ కలర్స్ ఉన్న డెకరేషన్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడ ఒక త్రీ డీ మోడల్ కూడా పెట్టారు. అదే మన ఇండియన్ మ్యాప్ ఒకటి, ఇండియన్ ఫ్లాగ్ వాల్ డెకర్ ఇక్కడ చేసి పెట్టారండి. చాలా పెద్ద మోడల్ అండి. బ్యాక్గ్రౌండ్ మీరు చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా ఇండిపెండెన్స్ డేకి సంబంధించిన స్టిక్కర్స్తో డెకరేట్ చేశారు. ఆ బ్యాక్గ్రౌండ్ వచ్చి మీకు వాల్ డెకర్స్ అండి. కాటన్ మ్యూజియం బ్యారేజ్ ఒకటి, అలాగే పుష్కర్ ఘాట్ గోదావరి హారతులు, అలాగే మన హేవ్లాక్ బ్రిడ్జ్ ఒకటి, ఈ మూడు కూడా ఆయిల్ పెయింటింగ్స్ అనమాట అండి, డెకరేట్ చేశారండి. ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. షెల్టాన్ హోటల్లో మెయిన్ లాబీ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వేగాశ్రీ వారి gold and diamond wedding jewellery exhibition cum sale అండి. ఇప్పుడు మనం ఆ ఎగ్జిబిషన్ హాల్కి వెళ్ళబోతున్నాం. ముందుగా విఘ్నేశ్వరుని దర్శించుకుని వెళ్దాం. వాల్ పెయింటింగ్స్ చూసారు కదా, ఈ పక్కనే ఉన్నది ఫుడ్ ఆంధ్ర అని ఉందండి. ఇది షెల్టాన్కి సంబంధించిన మల్టీ క్యూషన్ రెస్టారెంట్. ఇక్కడ బోర్డు పెట్టారు చూసారా, no preservatives, no food colours అని అవన్నీ వాడారనమాట అండి. ఇది రిసెప్షన్. ఇక్కడ కూడా మంచి ఆయిల్ పెయింటింగ్స్తో వాల్ డెకరేట్ చేసి ఉంది. ఇక్కడ tours and travel guide desk కూడా ఉంది. ఇది లిఫ్ట్ బ్లాక్ వచ్చేటప్పుడు పైనుండే సంగీత వాయిద్యకారుల ఆయిల్ పెయింటింగ్ వాల్ డెకర్ ఉందండి. మేము ఇప్పుడు ఎగ్జిబిషన్ పెట్టిన ఫ్లోర్కి అయితే వచ్చేసాం. ఇక్కడంతా కూడా గ్రాండ్ welcome తోటి ఎగ్జిబిషన్కి సంబంధించిన ఫ్రేమ్స్ అరేంజ్ చేశారు. ఇదేనండి ఆ ఫ్లోర్కి సంబంధించిన లాబీ. ఇప్పుడు మన ఎగ్జిబిషన్ కమ్ సేల్కి సంబంధించిన ప్లేస్కి వెళ్తున్నాం. మీరు కూడా ఆ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, ఎన్ని మోడల్స్ పెట్టారు, వెరైటీస్ ఏం పెట్టారు, ఓన్లీ గోల్డ్ ఓన్లీ డైమండ్సా, ఇంకా ఏమైనా వెరైటీస్ ఉన్నాయా, ఒకే మోడల్లో ఉన్నాయా ఏంటో అన్నీ కూడా చూద్దామండి. ఆ లిఫ్ట్లో నుంచి బయటకు వచ్చినప్పటి నుండి కారిడార్ అంతా కూడా మనకి వేగశ్రీ వాళ్ళ హోల్డింగ్స్ పెట్టారండి. అక్కడే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు చాలా గ్రాండ్ ఎంట్రీస్ ఉంటాయని. ఇక్కడ అన్నిటికంటే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఏదో ఒక రిలీజియన్ ఒక కల్చర్ కాకుండా అన్ని cultures, South Indian, North Indian, అలాగే మేల్ అండ్ ఫిమేల్కి సంబంధించి ఆర్నమెంట్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి.
మోడల్స్ చూద్దాం రండి. స్టార్టింగ్లో మీకు నెక్లెస్, పెద్ద పెద్ద హారాలు, వడ్డాణం మోడల్ ఎగ్జిబిట్ చేశారు. తర్వాత మాకు చూపించమని ఒక గోల్డ్ సేల్స్ పర్సన్ వచ్చి కొన్ని డిజైన్స్ చూపిస్తున్నారు చూడండి. ఫస్ట్ వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పశుపతి అంటే శివుడు, పార్వతి, విఘ్నేశ్వరుడు ఫ్యామిలీ లాకెట్ కమ్ హారం అండి. ఇది గోల్డ్, డైమండ్స్ అండ్ అమరాల్డ్స్తో చేశారు. ఇదిగోండి, మీకు డీటెయిల్డ్గా చూపిస్తున్నాను. ఇది ఎగ్జిబిషన్ హాల్ అనమాట. అన్నీ కూడా చక్కగా వేరియస్ లెవెల్స్లో వేరియస్ ప్రైజెస్ రేంజ్ బట్టి వాళ్ళు అరేంజ్ చేశారండి. యాక్చువల్గా అయితే వీడియో మరియు ఫోటో తీయడానికి లేదు. జస్ట్ ఒక్కసారి పర్మిషన్ అడిగి ఒక స్నాప్ అయితే తీసుకున్నాము. వాళ్ళు కూడా చాలాసేపు నో అని చెప్పారు. కానీ లాస్ట్లో జస్ట్ మీరు అలా లాంగ్ షాట్లో తీసుకోండి, డైరెక్ట్గా మాత్రం ఏది తీయద్దు అని చెప్పారనమాట. అక్కడ సేల్స్ హెడ్ మేడం అయితే ఒక హారం తీసుకొచ్చి మీరు దీన్ని డీటెయిల్గా వీడియో చేసుకోండి అని అన్నారు. ఆ నెక్లెస్ అండ్ హారం సెట్ మీకు చూపిస్తున్నాను చూడండి. లక్ష్మీదేవి నెక్లెస్ అండి, లక్ష్మీదేవి హారం, నెక్లెస్ కమ్ హారం రెండూ ఉన్నాయి చూసారా. ఇదిగో గోల్డ్ అండ్ పెరల్స్ ఎమరాల్డ్స్తో చేసిన డిజైన్ చేసిందండి ఇది. ఎగ్జిబిషన్లో గోల్డ్ అండ్ డైమండ్స్ నెక్లెస్లే కాదండి, పచ్చల హారాలు, అలాగే ముత్యాల హారాలు, కంప్లీట్ డైమండ్ అండ్ ఎమరాల్డ్ నెక్లెస్లు, వాటికి సంబంధించిన matching rings, bangles, ear rings అన్నీ కూడా ఎగ్జిబిట్ చేశారండి. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. వీటి స్పెషల్ ఏంటంటే హ్యాండ్ డ్రాఫ్ట్ ఎలిగెన్స్ ఉందండి. ఇవన్నీ కూడా చేత్తో చేసినవి కూడా ఉన్నాయి. ఇందులో ఈ నెక్లెస్లు, హారాల్లో ట్రెడిషనల్, డివోషనల్, లగ్జరీ, ఎలిగెన్స్, అలాగే బ్యూటిఫుల్, మోడర్న్, అలాగే షేప్ లుక్ ఉండే డిజైన్స్లో మీకు అవైలబిలిటీ ఉన్నాయండి. లక్ష్మీదేవి నెక్లెస్ కమ్ హారం మీకు చూపించాను కదండి. అది మీరు వేసుకుని క్లియర్గా వీడియో చేయండి అని చెప్పి అక్కడ మెయిన్ సేల్స్ మేడం అన్నారు. అదే హారం మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుందండి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. కింద వచ్చి గ్రీన్ అమరాల్డ్స్ వచ్చి చాలా బాగున్నాయండి. అలాగే ఇక్కడ మేము చూసిన డిజైన్లో మాకు బాగా నచ్చింది స్టెప్ వైజ్ పెరల్ సెట్ ఒకటి నచ్చిందండి. డిజైనర్ డైమండ్ నెక్లెస్ నచ్చింది. అలాగే రింగ్స్ అండ్ బ్రాస్లెట్స్ అయితే సూపర్ అండి. రింగ్స్లో ఎన్ని మోడల్స్, డైమండ్ డిజైనర్ పీసెస్ చాలా బాగున్నాయండి. అందులోనూ వేగాశ్రీకి చాలాసార్లు quality and best designer awards తీసుకున్నారు. Best golden diamond ornamental showroom అండి ఇది. Vegasri నిన్న ఈరోజు మాత్రం రెండు రోజులే కాకినాడలో హాల్కాన్ టైమ్స్లో ఎగ్జిబిషన్ కమ్ సేల్ అండి. ఖచ్చితంగా ఎగ్జిబిషన్ కమ్ సేల్ సద్వినియోగపరచుకోండి. ఈ ఎగ్జిబిషన్ అనేది హోటల్ షెల్టాన్లో సెవెంత్ ఫ్లోర్లో పెట్టారనమాట అండి. సో అదైతే మేము చూసి కిందకైతే వచ్చేసాము. సో ఒకసారి మీకు హోటల్ షెల్టాన్ అంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా ఉందన్నమాట ప్లేస్ అంతా చాలా బాగుంది, స్పేషియస్గా అదిని. సో ఒకవైపు రిసెప్షన్, ఇంకోవైపు ఫుడ్ రెస్టారెంట్ అండ్ అలాగే మధ్యలో అంతా ప్లేస్ అంతా కూడా ఇండియన్ మ్యాప్స్ ఫ్లాగ్స్తో పెట్టారు. అండ్ అలాగే బయట ఎంట్రన్స్లో వచ్చి ఒకవైపు వెంకటేశ్వర స్వామిని, ఇంకోవైపు వినాయకుడిని పెట్టారనమాట అండి. చాలా బాగుంది కదా. సో షెల్టాన్ ఎప్పుడు నేను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట రావడం. సో మీరు ఎవరైనా చూడకపోతే మన వీడియోలో చూడండి. అండ్ అలాగే బయట అంతా కూడా ఈ గ్రీనరీ లుక్ లాగా మొత్తం అంతా కూడా మొక్కలు, చెట్లు, షో మొక్కలు అన్నీ పెట్టారండి. చాలా బాగుంది కదా చూడడానికి. అండ్ కింద వచ్చి అంతా కూడా ఫౌంటైన్ పెట్టారండి, వాటర్ ఫౌంటైన్. ఇక్కడ కార్లు అవి వరుసగా వస్తున్నాయి చూస్తున్నారు కదా. ఇక్కడ ఏంటంటే ఒక ఫ్లోర్లో మ్యారేజ్ జరుగుతోందండి. సో దానికి సంబంధించిన హడావిడి అనమాట అది. సో ఇక్కడంతా కూడా చూస్తున్నారు కదా, బయట అంతా కూడా అట్మాస్ఫియర్ చాలా బాగుంది. అండ్ అలాగే ఇప్పుడే వర్షం ఒకటి పడింది కదా, అందుకని చల్లగా కూడా క్లైమేట్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. సో ఎవరైనా హోటల్ షెల్టాన్ కానీ చూడకపోతే మన వీడియోలో చూడండి. సో ఇదంతా షెల్టాన్ అనమాట. అండ్ అలాగే ఏంటంటే తప్పనిసరిగా కాకినాడలో ఇంకా ఇవాళే అండి లాస్ట్ డేట్, అంటే నిన్న ఇవాళ అని చెప్పాను కదా. సో నిన్నే షార్ట్ రూపంలో చెప్పానండి అందరికీ కూడా కాకినాడలో సెవెంటీన్ ఎయిటీన్ ఇలా ఎగ్జిబిషన్ కమ్ సేల్ ఉందని. అండ్ అలాగే అసలు ఏముంటాయి ఎలా ఉంటాయని మీరు చూస్తారని వీడియో కూడా పోస్ట్ చేశాను అనమాట. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters. Bye bye.